Hey everyone, Ajmera Fashion మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో నేను మీ వాళ్ళ హోస్ట్. నేను ఇవాళ కలెక్షన్ చూపిస్తున్నాను ఏంటంటే డైలీ వేర్ కాకుండా డైలీ వేర్లో కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనేది నేను చూపించబోతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం Ajmera Fashion గురించి మాట్లాడదాం. Ajmera Fashion ఒక మ్యానుఫ్యాక్చర్ యూనిట్ అండి. సూరత్లోనే అతిపెద్ద మ్యానుఫ్యాక్చరర్ ఒకటి. సో సూరత్లోనే కాకుండా చాలా ఇండియాలోనే చాలా ఫేమస్ అండి Ajmera Fashion. అండ్ ప్లస్ మనం ఇండియాలోనే కాకుండా అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మనం స్టాక్ అనేది ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం. సో ఇక్కడ ఎవరే భయపడకుండా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే మన సిటీ దగ్గర, మన విలేజ్ దగ్గర స్టాక్ అనేది వచ్చేస్తుందా లేదా అని ఒక చిన్న డౌట్ మీకు వచ్చిందని అనుకుంటా. సో ఆ డౌట్ అయితే క్లియర్ చేసుకోండి. ఫస్ట్ మేము ఇండియా కంప్లీట్గా ఇండియాలో ఎన్ని విలేజెస్ ఉన్నాయో, ఎన్ని స్టేట్ ఉన్నాయో అవన్నీ ప్లేస్లో అనేది మేము కలెక్షన్ అనేది ఎక్స్పోర్ట్, ట్రాన్స్పోర్ట్ అవన్నీ చేసిస్తూ ఉంటాం. సో ఇండియాలోనే కాకుండా అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మన ఎక్స్పోర్ట్ అనేది ఆల్ ఆఫ్ కంట్రీలో కూడా మేము ఎక్స్పోర్ట్ అనేది చేసిస్తాం. సో ఈ వీడియోస్ ఇండియాలే కాకుండా ఎవరైనా బయట వాళ్ళు చూస్తున్నారు కదా, ఈ వీడియో వాళ్ళకి కూడా చాలా ఉపయోగం పడుతుంది. సో ఇవాళ నేను కలెక్షన్ ఏం చూపిస్తున్నానంటే లేస్ బార్డర్లో కనెక్షన్ అది నేను చూపించబోతున్నాను. సో మన దగ్గర అజ్మేరా ఫ్యాషన్లో ఒకటే కలెక్షన్ కాకుండా kids wear, men's wear, kurti, dress material, women under garment and plus point ఏంటంటే పెట్టికోట్, బ్రా బ్లౌజ్ ఇవన్నీ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ నేను ఇవాళ లేస్ బార్డర్ the pattern అనేది చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మనం ఎక్కువగా మాట్లాడకుండా కలెక్షన్ అనేది చూద్దాం అండ్ ఎక్కువగా నేను మీకు బోర్గడ చేయను. సో కలెక్షన్ అనేది మనం స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ కలెక్షన్ తోని మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదైతే చూస్తున్నారు కదా, డైలీ వేర్ కలెక్షన్ తో పాటు కాకుండా కొంచెం డిఫరెంట్ వెరైటీగా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనేది సారీస్ అనేది డిజైన్ చేశారు. అండ్ చూడొచ్చు మీరు ఫ్రెండ్స్, లేస్ బార్డర్ లో కూడా ఇప్పుడు కస్టమర్స్ అనేది చాలా డిమాండ్ లో చేస్తున్నారు. కమెంట్ సెక్షన్ లో కూడా పెడుతున్నారు మ్యామ్ మీరు డైలీ వేర్ లో జస్ట్ లైక్ నార్మల్ సారీస్ పెడుతున్నారు కానీ లేస్ బార్డర్ the saris అనేది చూపించండి. సో ఈ స్పెషల్ ఏ స్పెషల్ వీడియో మీకోసమే అండి. సో చూస్తున్నట్టయితే కంప్లీట్ గా ఓవరాల్ మీకు లేస్ బార్డర్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారు, చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. అండ్ కంప్లీట్ గా లేస్ బార్డర్ అనేది కొంచెం డిఫరెంట్ వెరైటీగా, డిఫరెంట్ లుక్ గా, డిఫరెంట్ క్రియేట్ అనేది ఇక్కడ చేశారు. అండ్ ప్లస్ నెక్స్ట్ కలెక్షన్ అయితే మీరు చూస్తున్నట్టయితే ఈ చూడొచ్చు ఫ్రెండ్స్, డైలీ వేర్ లోనే కాకుండా కొంచెం డిఫరెంట్ లా వెరైటీ కూడా ఈ లేస్ బార్డర్ అనేది ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ చూడొచ్చు మీరు ఈ సారీస్ అనేది చూసుకోవచ్చు, saree లెంత్ అనేది మీరు చూసుకోవచ్చు. సిక్స్ థర్టీ అనేది saree లెంత్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ అవుతా ఉంటే చూసుకోవచ్చు. ప్యాటర్న్ అయితే దీంట్లో సెట్ టు సెట్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఏదైనా మీకు కలెక్షన్ నేను చూపిస్తున్నాను కదా, అది సింగిల్ పీస్ అసలే మేము డీల్ చేయం. మీకు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటే కంపల్సరీగా మీకు సెట్ టు సెట్ ఇక్కడ నుంచి కొనాలి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లగ్రా ఫ్యాబ్రిక్ లో అనేది కలెక్షన్ ఉంది. అండ్ ఇది చాలా ఓల్డ్ మోడల్ కాకుండా కూడా ఇప్పుడు కూడా ఈ కలెక్షన్ అనేది ఇప్పుడు కూడా ఈ జనరేషన్ లో కూడా నడుస్తూనే ఉంది. సో దీంట్లో ఒక మటీరియల్ అనేది మనం ఓపెన్ చేసి చూద్దాం, ఎటువంటి కలెక్షన్ ఎటువంటి ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, లైగ్రా ఫ్యాబ్రిక్ తో పాటు బ్లాక్ కలర్ కాంబినేషన్ లా ప్లస్ చాక్లెట్ ఫ్లేవర్ చాక్లెట్ డిజైన్ ప్యాటర్న్ లో అనేది ఇక్కడ డిజైన్ ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. దీనిలో స్పార్కల్ డిజైన్ ప్యాటర్న్ అనేది కూడా ఇచ్చేసారు. అండ్ కంప్లీట్ గా ఓవరాల్ లుక్ అనేది చూస్తే మీరు ఈ ప్యాటర్న్ లో అనేది ఇక్కడ డిజైన్ వర్క్ కూడా ఇచ్చేసారు. పళ్ళు కూడా చూసుకోవచ్చు మీరు. ప్యాచెస్ వర్క్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా డిజైన్ ప్యాటర్న్ అనేది లోగో టైప్ అనేది ఒక డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ చూసుకోవచ్చు ఓవరాల్ గా లుక్ అయితే ఈ ప్యాటర్న్ లో ఓవరాల్ లుక్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనేది మనం చూద్దాం కొంచెం డిఫరెంట్ ఐటమ్ తో పాటు. ఈ కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, black and red colour combination లో ఎలిగెంట్ ప్యాటర్న్ తో ఎలిగెంట్ వర్క్ తో అనేది ఇక్కడ డిజైన్ చేశారు. ప్లస్ ఓవరాల్ సారీస్ అయితే మీకు స్టోన్ వర్క్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు, చూడొచ్చు మీరు. అండ్ సారీస్ లోనే కాకుండా మీకు బార్డర్ కాడ కూడా ప్యాటర్న్ అనేది ఇచ్చారు. బార్డర్ చూస్తున్నారు కదా, లేస్ బార్డర్ లో ప్యాటర్న్ లో కూడా మీకు స్టోన్ వర్క్ అనేది ఇక్కడ క్రియేట్ చేశారు. అండ్ డిఫరెంట్ ఓవరాల్ గా అయితే సారీస్ అయితే మీరు కలెక్షన్ అనేది క్వాలిటీ అనేది మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ప్లస్ మన దగ్గర లైగ్రా ఫ్యాబ్రిక్ అనుకోండి, georgette, P C cotton, different different cotton, different different pattern అనేది దొరుకుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం ఫ్రెండ్స్, ఎటువంటి కలెక్షన్ ఇక్కడ మళ్ళా ఉన్నాయో ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనిలో అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ ప్యాటర్న్ అనేది డిజైన్ ఇక్కడ కంప్లీట్ గా ఓవరాల్ లుక్ ఉంది. One two three four five piece the catalogue ఉంది ఇది. అండ్ ఇది వన్ పీస్ అనేది మనం ఓపెన్ చేసి చూద్దాం ఎటువంటి కలెక్షన్ ఉందో ఇది. ఈ ప్యాటర్న్ లో అయితే మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్ గా మీకు ఓవరాల్ గా ఈ లుక్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది. దీని రియల్ శారీస్ అనేది మనం చూద్దాం. ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ప్లస్ దీని కలెక్షన్ అనేది మీరు చూస్తున్నారంటే ఎటువంటి కలెక్షన్ ఇక్కడ ఉన్నాయో చూసుకోవచ్చు మీరు. అండ్ దీని డిజైన్ అయితే మీరు చూస్తున్నారు కదా, ప్రింట్ అనేది చాలా ఓవరాల్ గా లుక్ అనేది చాలా డిఫరెంట్ గా ప్రింట్ అనేది ఇక్కడ చేశారు. కొంచెం డిఫరెంట్ గా బార్డర్ లేస్ కాకుండా డిఫరెంట్ గా ప్యాటర్న్ అని ఇక్కడ బార్డర్ అయితే చూడొచ్చు మీరు. లేస్ బార్డర్ లో కూడా ఇటువంటి డిజైన్ అనేది ఉంది. అండ్ లేస్ బార్డర్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారంటే కంప్లీట్ గా ఓవరాల్ మన దగ్గర ఇది లేస్ బార్డర్ కలెక్షన్. అండ్ ఇక్కడ నెక్స్ట్ కలెక్షన్ ది మనం నెక్స్ట్ చూద్దాం. ఇదే ఈ కూడా సెక్షన్ మీరు చూసుకోవచ్చు. ఈ బాక్స్ లో అనేది కూడా ఈ ప్యాటర్న్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంది. అండ్ సారీస్ ఓవరాల్ గా అయితే చూస్తున్నట్టే సారీస్ కూడా చూసుకోవచ్చు. దీంతో ఒక ప్యాటర్న్ అనేది మనం ఓపెన్ చేసి చూద్దాం ఎటువంటి సారీస్ ఉందో. ఇది నేను ఆల్రెడీ మీ ముందే బంచ్ టు బంచ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ కి ఎంత ఎంత బంచెస్ వస్తాయో, ఎన్ని కలర్స్ వస్తాయో అవన్నీ కలర్ అయితే నేను చూపించలేను. కానీ ఒక ఐడియా కోసం నేను డైరెక్ట్ గా బంచ్ అనేది ఓపెన్ చేసి మరీ మీకు చూపించిపోతున్నాను. ఎందుకంటే ఈ వీడియోస్లో కలెక్షన్ మీకు కల్ తెలియాలి మన దగ్గర కలెక్షన్ ఎటువంటి ఉన్నాయో. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, డిజైన్ ఇది నేను మీ ముందే ఒక కేటలాగ్ లో ఈ కేటలాగ్ లో అనేది నేను బంచ్ తీసాను కదా, ఇది చూసుకోవచ్చు. దీని కలర్ అనేది మనం చూద్దాం. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కలర్ ఓవరాల్ గా మీకు డిఫరెంట్ కలర్ అనేది దొరుకుతుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓవరాల్ గా మీకు ఏదైనా కలర్ డిఫరెంట్ అనే కనిపిస్తుంది, కానీ ఏదైనా కలర్ మీకు సేమ్ అనేది దొరకదు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఏదైనా కలర్ మీకు సేమ్ దొరుకుతుందా? అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్, అన్ని డిఫరెంట్ కలర్, డిఫరెంట్ ప్యాటర్న్ చూడొచ్చు మీరు. ఎన్ని ఓవరాల్ గా సెట్ అనేది అంటే ఎన్ని, ఇది వన్ సెట్ ఉందా, one two three four five six seven eight nine and ten. కంప్లీట్గా టెన్ the bunch వచ్చేస్తుంది. డిఫరెంట్ ఆన్ the చూడొచ్చు మీరు. అది టెన్ చూసారు కదా, ఇది చూడొచ్చు మీరు, ఇది ఎంత ఉందో. ఇది one two three four five six seven. అంటే ఎవ్రీ ప్యాటర్న్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లా, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లా, ప్లస్ డిఫరెంట్ సెట్లో అనేది మన దగ్గర ఇక్కడ దొరుకుతుంది. సో ఓవరాల్గా లుక్ అయితే చూసారు కదా, ఈ బ్యాక్గ్రౌండ్లో కూడా చూడొచ్చు, ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా కంప్లీట్గా లేస్ బార్డర్ది ప్యాటర్న్ ఉంది. లేస్ బార్డర్లా జస్ట్ లైక్ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది, బ్రాసో కలెక్షన్ వచ్చేస్తుంది, ధాని క్లాత్ వచ్చేస్తుంది, రెగ్యులర్ క్లాత్ అనేది వచ్చేస్తుంది. ఎవ్రీ ఐటెంలో ఎవ్రీ అనేది డిఫరెంట్ డిఫరెంట్ లుక్ అనేది మేము Ajmera Fashion రెడీ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో నాకు ఖచ్చితంగా చెప్పండి. ఇది జస్ట్ అండ్ జస్ట్ నేను శాంపుల్ పీస్ కోసమే నేను చూపించాను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. అక్కడ ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు WhatsApp through, P D F through, images through అక్కడ దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ కలెక్షన్తో పాటు. నమస్కారం.